Hello everyone. Welcome to my channel MNT Kids Videos. ఒకనాడు అడవిలో పచ్చటి చెట్లు, పూలు, పొలాలు మధ్యలో ఒక చిన్న చెరువు ఉండేది. ఆ చెరువుకెప్పుడూ పక్షులు వచ్చి నీటిని తాగేవి, జంతువులు తిరుగుతూ ఉండేవి. అందులోనే జీవించేవాడు తాబేలు, పేరు తాతయ్య తాబేలు. బాగా నెమ్మదిగా ఉన్న మాటల్లో తెలివైనవాడు. చెరువుకి అంచున ఉండే చెట్టుపై నివసించేది కాకి, పేరు కాకమ్మ కుర్రకాకి. ఎప్పుడూ కూతలతో జోష్గా ఉండేది. తెలివితేటలలో కాకమ్మ వేరేలా ఉండేది. పక్కనే ఓ చెట్టు రంధ్రంలో ఉండేది ఎలుక, పేరు ముంగీ మూసలి. చిన్నగా ఉండే కాని ఆలోచనలు పెద్దవే. నల్ల నల్ల కళ్లతో టిప్టిప్గా తిరిగేది. వీరు ముగ్గురూ తినే సమయం అయినా, నవ్వే సమయం అయినా, సాయంత్రం సూర్యాస్తమయం అయినా ఎప్పుడూ కలిసే ఉండేవారు. నిజంగా మంచి మిత్రులు. ఒకరోజు ఉదయం ముంగీ మూసలి తన రంధ్రంలో కనిపించలేదు. తాతయ్య తాబేలు నిద్ర లేచి చూస్తే మూసలి ఎక్కడా లేదు. కాకమ్మకు సందేహం వచ్చింది. ఇద్దరూ వెతికారు. చివరకు ముంగీ మూసలి వచ్చి చెబింది. పక్కనే వేటగాళ్లు వచ్చినట్టు వినిపించింది. చాలా ప్రమాదంగా ఉంది. అంతలోనే వేటగాడు వచ్చేశాడు. చేతిలో బలమైన వల. అతను నీళ్లు తాగడానికి వచ్చాడు. తాతయ్య తాబేలు నెమ్మదిగా నెమ్మదిగా నీటి కొరకు వెళ్ళాడు. వేటగాడు తాబేలను చూసి వెంటనే వలతో పట్టేశాడు. తాతయ్య తాబేలు ఏం చేయలేక తన నెమ్మదిగానే బంధించబడ్డాడు. ఇది చూసిన కాకమ్మ ముంగీ మూసలిని చూసి ఇలా అంది. మనం తాతయ్య తాబేలు కాపాడాలి. నీ చిన్న కత్తులాంటి పళ్ళు ఉపయోగించి ఆ వలను కత్తిరించగలవా అని అడిగింది. ముంగీ మూసలి తలూపింది. అవును. కాని వేటగాడిని చూస్తే భయమేస్తుంది. అప్పుడు కాకమ్మ ఇలా అంది. నువ్వు నెమ్మదిగా వెళ్ళి వల కట్ చెయ్యి. నేనేమైనా డ్రామా చేస్తా వేటగాడిని డైవర్ట్ చేయడానికి. అప్పుడు కాకమ్మ గాల్లోకి ఎగిరింది. కావ్ కావ్ చేస్తూ వేటగాడి తల మీదకి రాయివేసింది. వేటగాడు విసిగిపోయి ఈ కాకిని పట్టుకోవాలి అని వెంటపడి పరుగెత్తాడు. అంతలో ముంగీ మూసలి వచ్చి తాతయ్య తాబేలు పైన వేసిన వలను కొరికి కొరికి తెంపింది. అలా తాతయ్య తాబేలు వేటగాడి వల నుంచి తప్పించుకున్నాడు. వెంటనే ముగ్గురు మిత్రులు జంప్ చేస్తూ చెరువు దగ్గరికి పరుగు పెట్టారు. తాతయ్య తాబేలు ఊపిరి పీల్చుకుంటూ హాయిగా నీళ్లలోకి జారి ప్రశాంతంగా ఉన్నాడు. వేటగాడు తిరిగి వచ్చినప్పుడు కాకమ్మ దూరం నుంచి తిష్టగా నవ్వింది. ముంగీ మూసలి దొరక్కుండా దాక్కుంది. తాబేలు జల జల నీట్లోకి మాయమయ్యాడు. వేటగాడు అంత తిరిగి చూస్తున్నాడు కాని ఎవ్వరూ కనిపించలేదు. నీతి: ఒక్కడే ఎంత తెలివిగానే ఉన్నా ముగ్గురు కలిస్తే ఏ పని అయినా సాధ్యం. స్నేహం, ఐక్యత ఉంటే సాధించలేనిది ఏమీ ఉండదు.